వినాయక వాహనంగా ఎలుక ఎందుకు మారింది అన్న విషయం ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం రెండు పురాణ కథలు ఉన్నాయి. అవి ఏంటో తెలుసుకుందాం. దేవేంద్రుడు అయిన ఇంద్రుడు సభలో ఒక సంగీత విభావర్ని ఏర్పాటు చేశారు. ఆ వేడుకను తిలకించడానికి ఋషులు, మునులు, దేవతలు ఇలా ఎంతో మంది అక్కడికి ఇచ్చేశారు. అదే సభకు క్రౌంచ అన్న పేరు ఉన్న దేవలోక సంగీత దేవుణ్ణి కూడా ఆహ్వానించారు. ఇంద్రుడు క్రౌంచాన్ని దగ్గరికి పిలవడంతో అత్యుత్సాహంతో క్రౌంచుడు తొందరగా ఇంద్రుడి దగ్గరికి వస్తున్న సమయంలో పొరపాటున ముని వామదేవుని కాలిని తొక్కాడు. ఇది జరిగిన వెంటనే ముని వామదేవునితో పాటు అక్కడ ఉన్న మునులందరూ కోపగ్రస్తులయ్యారు. క్రౌంచ చేసిన తప్పుకి అతన్ని ఎలుకగా మారాలని శాపం ఇచ్చారు. దీంతో క్రౌంచుడు ఒక పెద్ద భారీ రాక్షస ఎలుకలాగా మారిపోయాడు. ఈ శాపాన్ని తట్టుకోలేక క్రౌంచుడు చుట్టుప్రక్కల పరిసరాలన్నీ ధ్వంసం చేశాడు. అతని భారీ ఆకారాన్ని చూసి అక్కడ వారందరూ భయభ్రాంతులయ్యారు. ఇలా వినాశనం చేసుకుంటూ వినాయక భక్తుడు అయిన మహర్షి పరివార్ ఆశ్రయానికి చేరుకున్నాడు. ఆశ్రమాన్ని కూడా సర్వనాశనం చేయటంతో తన ఆశ్రమాన్ని కాపాడాలని వినాయకుణ్ణి ప్రార్థించాడు ఆ ముని. దీంతో వినాయకుడు ఒక తాడు ద్వారా ఆ ఎలుకను బంధించాడు. శత విధాల ఆ తాడు దిగ్బంధం నుండి బయటకు రావాలని ప్రయత్నించిన ఆ ఎలుక రాలేకపోయింది. దీంతో చేసేది లేక వినాయకుడిని శరణు కోరింది. ఆ ఎలుక నేను నీ వాహనంగా ఉంటాను అని వేడుకుంది. వినాయకుడు ఒప్పుకొని ఆ మూషికాన్ని వాహనంగా పెట్టుకున్నాడు. ఇప్పుడు రెండవ కథ తెలుసుకుందాం. ఒకానొకసారి యక్షరాజు అయినటువంటి కుబేరుడు తన కుమారుడైన అనింజుడిని వెంట పెట్టుకొని పరమేశ్వరీదేవి కొలువై ఉండే మణిద్వీపానికి వెళ్ళాడు. అమ్మవారు ఉన్న చోట ఒక చెంబులో అమృతం ఉంది. అమృతం తాగడం వల్ల వచ్చే విశిష్ట శక్తులు, ఫలితాలు గురించి అనింజుడికి చెప్పాడు కుబేరుడు. దీంతో అనింజుడికి ఎలా అయినా అమృతాన్ని సేవించాలి అని దుర్బుద్ధి మొదలైంది. ఆ ఉద్దేశంతోనే అనింజుడు ఎలుక రూపంలోకి మారి దొంగతనంగా అమృతాన్ని సేవించాడు. ఇది చూసిన ఆ పరమేశ్వరీదేవి కోపంతో దొంగగా అమృతం తాగినందుకు అనింజుడిని ఎలుకగా మారిపొమ్మని శపించింది. దీంతో అనింజుడు మూషికాసురుడు అనే రాక్షసుడుగా మారిపోయాడు. ఆ రాక్షసుడు వినాశనం సృష్టిస్తుంటే దాన్ని అడ్డుకునేందుకు ఆ విఘ్నేశ్వరుడు ముందుకు వచ్చాడు. రాక్షసులకు రాత్రిపూట బలం ఎక్కువగా ఉంటుంది. దీంతో తొమ్మిది రోజుల పాటు వినాయకుడితో మూషికాసురుడు పోరాడాడు. వినాయకుడు శక్తి ముందు మూషికాసురుడు నిలబడలేక ఆ స్వామిని శరణు కోరి ఆయనకే వాహనంగా ఉంటానని మాట ఇచ్చి అలా వినాయక వాహనంగా మారిపోయాడు. తొమ్మిది రోజుల పాటు వినాయకుడితో మూషికాసురుడు యుద్ధం చేశాడు. అందుకే ప్రతీకగానే వినాయక చవితి తొమ్మిది రోజులు జరుపుకుంటారు.